KBR news కి స్వాగతం.
పిఠాపురం మండలం వెల్దుర్తి గ్రామంలో ఒక ప్రసవంలో ఉన్న గేదె కడుపులో దూడ చనిపోవడం జరిగింది. ఆ గేదె పడే నరకయాతన చూసి ఏడుపు వస్తుందని, ఆ గేదె చనిపోతే అతని ఆర్థిక పరిస్థితి అతలాకుతలం అవుతుందని ఆ నిరుపేద రైతు ఆవేదన వ్యక్తం చేశారు. వెటర్నరీ డిపార్ట్మెంట్ ఎవరికి ఫోన్ చేసినా ఈ రోజు ఆదివారం, దానివల్ల వెటర్నరీ డాక్టర్లు గాని సిబ్బంది గాని అందుబాటులో లేరని చెప్పడం జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు. డిజిటల్ మీడియా అసోసియేషన్కు వచ్చిన సమాచారం మేరకు KBR news అందించిన సమాచారంతో వెంటనే స్పందించిన వెటర్నరీ జాయింట్ డైరెక్టర్ సూర్యప్రకాష్ రావు ఆదేశాలతో హుటాహుటిన వెటర్నరీ వైద్యులు డాక్టర్ రంజిత్ సింగ్ సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకొని ఆ గేదెను పూర్తిగా పరిశీలించి క్రిటికల్ కండిషన్ కావడం వల్ల కాకినాడ హాస్పిటల్కి తరలించారు. గేదెకు ఆపరేషన్ చేసి చనిపోయిన దూడను బయటకు తీసి గేదె ప్రాణాలను కాపాడారు. వెటర్నరీ వైద్యులు వారి సిబ్బందిని పలువురు అభినందించారు.